sullurpeta లో పెన్షన్ కోసం సచివాలయంకు వెళ్లి వడదెబ్బ కారణంగా లలితమ్మ అనే మహిళ చనిపోవడానికి టీడీపీ అధినేత కారణమని ఆరోపిస్తూ MLA కిలివేటి సంజీవయ్య శవ రాజకీయాలు చేస్తున్నారని మాజీ MLA తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం విమర్శించారు. టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దళితులంటే చిన్నచూపని, ఆయన పాలనలో దళితులపై దాడులు జరుగుతున్నా MLA సంజీవయ్య ఖండించలేదని విమర్శించారు. పెన్షన్ల విషయంలో జగన్ ఆడుతున్న డ్రామాలను ప్రజలు నమ్మరని, సూళ్లూరుపేట ప్రాంతంలో గంజాయి అమ్మకాలను ప్రోత్సహిస్తున్నారని నెలవల విమర్శించారు. తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి మాట్లాడుతూ రేపు జరిగే ఎన్నికల్లో ఎవరు దౌర్జన్యాలకు వచ్చినా వాళ్ళు ముందు నన్ను దాటుకొని వెళ్ళాలని, టీడీపీని కాపాడుకోవడానికి నేనున్నానని అంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి పరసారత్నం, టీడీపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ, తెలుగుదేశం పార్టీ నేతలు తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, అలవల శ్రీనివాసులు, మాధవనాయుడు, వాకిచర్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి లలితమ్మ గారు పెన్షన్ కోసం వెళ్ళి క్యూలో నిలబడి ఎండ వేడిమికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం కూడా జరిగింది. దాన్ని స్థానిక శాసనసభ్యుడు శవరాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో మొదలుపెట్టిన పెన్షను తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు దాన్ని రెండు వందలు చేసి రెండు వందల నుంచి రెండు వేల దాకా తీసుకెళ్లిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి ఆనాడు తన ఎన్నికల వాగ్దానం సందర్భంగా మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పని నమ్మబలికి ఓట్లు వేయించుకొని తర్వాత సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుతానని చెప్పని మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో నాలుగు రెండు వందల యాభైలు పెంచిన విషయం రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. ఆ పెన్షన్దారులను అందరూ కూడా మోసం చేశారు. పెన్షన్దారులను మోసం చేసిందే కాకుండా భారతదేశంలోనే గొప్ప చేశాను, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రభుత్వ ఖజానాతో వాలంటీర్ల వ్యవస్థను పెట్టి పార్టీ కార్యక్రమాలు చేసుకోవడం సిగ్గుసేటిదని చెప్పని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు చేసేది ఏందంతా, వైసీపీకి ఓట్లేయండి మీకు పెన్షన్లు ఉంటాయి, వై వైసీపీకి ఓట్లేయండి మీకు రేషన్ కార్డులు ఉంటాయి, వైసీపీకి ఓట్లేయండి సంక్షేమ కార్యక్రమాలు అంతాయి. ఈ విధంగా ప్రజలను మభ్యపెడతా వాలంటీర్ వ్యవస్థ ఉంటే మా చంద్రబాబు నాయుడు గారు, మా ప్రీతమ నాయకుడు ఒకటే తెలియజేశాడు, వాలంటీర్ వ్యవస్థని మేము ఏ విధంగా దాన్ని రద్దు చేయం, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, వాళ్ళకి మంచి జీతాలు ఇస్తామని చెప్పని ఉదారంగా చెప్పిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని మనం చేస్తా ఉన్నాం. రేపు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం ఖాయం, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం కూడా ఖాయం అని చెప్పని కూడా నేను మనం చేస్తూ ఉన్నా. ఇక ఈ రాష్ట్రంలో ఎవరండి చంపింది? అనంతబాబు అనంతబాబు డోర్ డెలివరీ సుబ్రహ్మణ్యం అనే సోదరుడిని చంపి తీసుకొచ్చి వాళ్ళ ఇంటికాడ పడేసింతే నీకు అప్పుడు కనపడలేదా సంజీవయ్య దళితుడని? మరి అదేవిధంగా డాక్టర్ సుధాకర్ని కేవలం అయ్యా మాకు మాస్కులు ఇవ్వండి, మాకు కిట్ ఇవ్వండి, మాకు భార్య బిడ్డలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, మేము పోతే ఆ కుటుంబానికి దిక్కెవరు అని చెప్పని అడిగితే అతన్ని పిచ్చోని చేసి నడి రోడ్లో కట్టేసి కొట్టి ఊరేగించి చనిపోయేదాకా హింసించిన వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూల్యం తప్పకుండా చెల్లిస్తుంది. రాష్ట్రంలో ఉన్న దళితులు ఇప్పటికీ దాన్ని మర్చిపోవడం లే. నీకు గుర్తులేదా సంజీవయ్య? నువ్వు దళితుడు కాదా? తోటి తోటి దళితుడికి ఆ విధమైన హింసా కార్యక్రమాలు జరిగితే ఒక్కరోజున ఖండించావా? మరి అదేవిధంగా నాగరాజు అనే ఒక కుర్రోడికి శిరోమండనం చేసి ఊరేగిస్తే మరి దానికి దిక్కు లేదు. అసలు ఈ రాష్ట్రంలో దళిత ఓట్లతో గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి దళితులను మోసుకొస్తుంటే మీరు ఒక శాసనసభ్యులుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఉండి ఒక్కరైనా ఖండించారా ఈ రోజు వరకు అని చెప్పని నేను డిమాండ్ చేస్తూ ఉంటాను. దళితుల్ని దూరంగా పెట్టే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో ఏ దళిత నాయకుడు, ఏ నాయకుడు కూడా ఆ విధమైన పనులు చేయడు. చంద్రబాబు నాయుడు గారు మరి వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టి చేశాడు కాబట్టి కోర్టు ద్వారా, అందుకనే మేము పెన్షన్ లేకపోయినామని చెప్పని ఒక డ్రామా ఒక డ్రామా ఆడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ డ్రామాలో వైసీపీ నాయకులంతా పడుతున్నారే కానీ తెలుగుదేశం నాయకులకి ఏమీ ఇబ్బంది లేదు, మేమేమి తప్పు చేయలేదు, మా నాయకుడు తప్పు చేయలేదు. ఎవరో కోర్టుకు వెళ్ళారు, ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, వాళ్ళు సిటిజన్స్ ఫర్ ఫోరం అని ఒక ఇది సంస్థ ఏర్పాటు చేసుకుని తద్వారా ఈ రాష్ట్రంలో వాలంటరీ వ్యవస్థ ఉంటే ప్రభుత్వ ధనంతో మరి పార్టీకి పనిచేస్తున్నారనే ఉద్దేశంతో వాళ్ళు పక్కన పెట్టించారే కానీ ఇది తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ ఎలాంటి సంబంధం లేదని చెప్పని కూడా గ్రహించాలని నేను తెలియజేస్తూ ఉంటాను. సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా, సూళ్లూరుపేట పట్టణంలో కూడా కొంతమంది మరి అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు, మా దృష్టికి వస్తున్నాయి. మేము దౌర్జన్యం చేస్తాం, దుర్మార్గం చేస్తాం, ఓట్లు వేసుకుంటామని చెప్పని తెలియజేస్తూ ఉన్నారు. సోదరులారా, ఒకటి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం, ప్రజా ఆశీస్సులతో నా కుమార్తె డాక్టర్ విజయశ్రీ MLA కావడం ఖాయం. ఎవరైతే మా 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 ఎవరైతే ఇలాంటి తలతిక్క పనులు చేసి రౌడిజం చేస్తారో రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి ఏందో ఖచ్చితంగా తేల్చుకుంటామని చెప్పిన కూడా మీరు అధికారం బాధపడాలనుకుంటే మీరు ఇప్పుడు దౌర్జన్యానికి దుర్మార్గానికి రండి, లేదా ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు అడగండి, ఓట్లు వేయించుకోండి. కానీ మరి ఎన్నికల్లో మేమేదో పోరాడతామని అనుకుంటే, ఏదో దుర్మార్గం చేస్తామంటే మేము మా లోకేష్ బాబు గారు ఏ విధంగా అయితే రెడ్ బుక్లో రాసుకుంటున్నాడో మేము కూడా వాళ్ళ పేర్లు రాసుకుంటాం. వాళ్ళ సంగతి ఎన్నికలు అయిన తర్వాత ఏమిటో చూపిస్తామని చెప్పిన కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎవరు కూడా ఇలాంటి దుర్మార్గానికి అనవసరంగా ఇక్కడ యువత పెడదోవ పట్టిపోతున్నారు. ఇక్కడ గంజాయి అసలు మేము నేను ఐదు సంవత్సరాలు నేను MLAగా ఉన్నా, పరసరత్న గారు మంత్రిగా ఉన్నా, మేము ఎప్పుడు ఎలాంటి వాటిని ప్రోత్సహించాల. శాంతినే మేము కోరుకున్నాం. ముఖ్యంగా sullurpeta పట్టణంలోని ప్రజలు శాంతి కాముకులు. ఈ పట్టణంలో ప్రజలకి మరి మరి సతీష్ రెడ్డి గారు, నేనైతే మరి మా పరసరత్న గారు అయితేమి, సుధాకర్ రెడ్డి గారు అయితేమి, ఇంకా మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి నాయకత్వంలో ఇక్కడ శాంతి నెలకొల్పేదానికి, ఇక్కడుండే పట్టణ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేదానికి మేమందరం కూడా కృషి చేస్తాం.
ఈ ఎలక్షన్లోనే ఎవరు ఏ దౌర్జన్యం చేస్తారో రండి, మమ్మల్ని దాటి ఎక్కడికైనా పోండి, మళ్ళీ చూద్దాం. తెలుగుదేశం పార్టీని కాపాడుకునేదానికి అత్యంత కష్టకాలంలో మీ దౌర్జన్యాన్ని ఎదుర్కొంటూ మేమందరం నిలబడ్డాం. ఈ ఎలక్షన్లో నిలబడ్డం మాకు పెద్ద పని కాదు, మేము నిలబడతాం. మా విజయశ్రీని జూన్ నాలుగో తేదీ విజయోత్సవ సభలో మీరందరూ చూస్తారు.